Hi friends, welcome back to Swapna Manasa vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి ఈరోజైతే వినాయకులది. మా నిజామాబాద్లో అయితే చాలా వెరైటీస్ వినాయకులు పెట్టారండి. ఇదైతే మార్వాడీస్ వాళ్ళది. ఎంత బాగా డెకరేషన్ చేసిండ్రో చూడండి ఒకసారి. ఇక్కడ అవతారాలు పెట్టేసిండ్రు, మత్స్య అవతారము, వారాహి అవతారము, అట్లా చాలా రకాలు ఎంత మంచి డెకరేషన్ చేసిండ్రో. ఇంకా నైట్లో చూస్తే అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నిజామాబాద్ వాళ్ళు ఎవరైతే అవైలబుల్ ఉన్నారో వాళ్ళు వెళ్ళి చూడండి. పిల్లలకైతే చాలా మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే. ఇంకా చూడండి ఇగో ఎంత. ఇంకా నేను డే డే టైంలో వెళ్ళాను కాబట్టి లైట్స్ అట్లా వేయలేదు. నైట్ టైంలో లైట్స్ వేయడం వల్ల ఈ గోల్డ్కి షైనింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, పరశురాముడి అవతారం ఇది. మన ఆధ్యాత్మిక విలువలు పిల్లలకు తెలియాలంటే ఇట్లాంటి ఖచ్చితంగా చూపించాలండి. వరాహ అవతారం ఇది, వరాహ అవతారము. ఇంకా మీరు ముందు ముందు చూస్తారు, షాక్ అవుతారు. అది ఎంత బాగుందంటే నేనైతే కొద్దిసేపు అట్లనే చూస్తూ ఉండిపోయాను, ఎంత మంచిగా అనిపించిందో. వినాయకుడిని అయితే చాలా బాగా డెకరేషన్ చేసిండ్రు, ఎంత మంచిగా అనిపించిందో చూడండి. చాలా బాగుంది డెకరేషను, అక్కడ లొకేషను. వెంకటేశ్వర స్వామి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching my channel. రామావతారం ఇక్కడ. ఇక్కడ బలరాముడి అవతారము. చాలా బాగుందండి. ఇంకా వచ్చేసింది. ఇంకా పైనకి వెళ్ళేసరికి మొత్తం కృష్ణుడి లీలలు చూడ కన్నుల పండుగ ఎంత బాగుందో చూడండి. కృష్ణుడు ఎలా రొటేట్ కావడం అట్లా పెట్టిండ్రు, ఎంత బాగుంది అసలు. చూస్తుంటే ఎంత ఆనందం అనిపించిందో నాకైతే. కృష్ణుడు తల కూడా తిప్పుతున్నాడండి, ఎంత బాగా చేసిండ్రు అసలు. తల, కాళ్ళు ఎంత మంచిగా ఉంది రొటేట్ చేయడం పెట్టిన. వెనకాల నాగేంద్రుడు కూడా ఎట్లా రొటేట్ అవుతున్నాడో చూస్తున్నారు కదా టోటల్గా చూడండి. ఇంకా చాలా ఉన్నాయి, ముందు ముందు చూపిస్తాను చూడండి.
చిన్ని కృష్ణుడు చూస్తున్నారు కదా, కృష్ణయ్య కాళ్ళు కదుపుతున్నాడు, ఎంత బాగుందో. ఇక్కడ ఇక్కడ కృష్ణయ్య ఉయ్యాలలో, యశోదమ్మ ఉయ్యాలలో ఊగుతున్నాడు కృష్ణుడు. ఇక్కడ కూడా రొటేట్ అవుతున్నాడు, చూస్తున్నారా? మంచిగా గమనించండి, ఎంత బాగుంది. వావ్, పిల్లలైతే ఎంత సంతోషపడుతున్నారో చూసి. చాలా మంచిగా డెకరేషన్ డెకరేషన్ చేసిండ్రు ఇక్కడ వీళ్ళు, మార్వాడీస్ వాళ్ళు. ఈ గోకులంలో బలరాముడు, కృష్ణుడు వెన్న దొంగ చే వెన్నని దొంగతనం చేస్తున్నప్పుడు లాగా ఎంత మంచిగా చేసిండ్రు చూడండి. ఇక్కడ వెన్న దొంగ వెన్న దొంగతనం చేస్తే యశోదమ్మ రోకలి బండ కట్టేస్తుంది కదా, అది మనందరికి తెలిసిన విషయమే కదా. చూడండి, రోకలి బండ నిగ్గుకొని పోయి చెట్టుని మధ్యలోకించి పోతాడు కదా. ఇక్కడ కృష్ణావతారం, గోవర్ధనగిరిని ఎత్తుతాడు కదా ఇక్కడ. ఆ గోవర్ధనగిరిని ఎత్తిన రూపం ఇక్కడ. అన్ని నాగేంద్రులు అక్కడ రొటేట్ అవుతున్నారు, గమనిస్తున్నారా? ఇక్కడ చూడండి, కృష్ణుడికి యశోదమ్మ ఆవు ఆవు కూడా రొటేట్ అవుతుంది. ఇది గంజిలో గంజి లోపల కానీ మార్వాడి వాళ్ళు పెట్టారండి. ఇక ఈ నిజామాబాద్లో అవైలబుల్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చూడండి. పిల్లల్ని అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. పిల్లలు మన ఆధ్యాత్మిక విలువలు పిల్లలకు తెలియాలంటే ప్రతి ఒక్కరం హరే కృష్ణ హరే కృష్ణ, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఇప్పుడు మొత్తం కృష్ణ కృష్ణ అంటున్నారు కదా. అట్లా ఆ కృష్ణుడు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది కాబట్టి ఎంత మంచిగా పెట్టిండ్రు. నాకైతే అబ్బా ఎంత ఆనందం అనిపించిందంటే చెప్పలేని ఆనందాన్ని. ఇక్కడ చూడండి కృష్ణుడు. చూసారు కదండి. ఇక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Thank you.